సమయస్ఫూర్తితో వ్యవహరించిన నక్క.
ఒక నక్క ఆకలితో ఆహారం కోసం వెతుకుతూ అడవిలో సంచరిస్తూ ఉండగా దానికి చచ్చిపోయి పడి ఉన్న ఒక ఏనుగు కళేబరం కనిపించింది. ఆ మాంసం తిని తన ఆకలి తీర్చుకోవాలని చచ్చిన ఏనుగు శరీరాన్ని తన గోళ్లతో చీల్చటానికి ప్రయత్నించింది. కానీ ఎంతో మందంగా ఉండే ఏనుగు చర్మం చీల్చడం నక్కకి సాధ్యపడలేదు. ఒకవైపు ఆకలితో కడుపు నకనకలాడుతోంది, మరోవైపు ఎదురుగా ఆహారం ఉన్నా తినలేని పరిస్థితి నాది. ఏం చేయాలో అర్థం కావడం లేదు. నా ఆహారాన్ని కాజేయడానికి ఇటుగా ఎవరూ రావడం లేదు కదా అనుకుని చుట్టూ చూస్తున్న నక్కకి దారి వెంట వస్తున్న సింహం ఒకటి కనిపించింది. ఒక్క క్షణం నిరుత్సాహపడ్డా వెంటనే తన తెలివికి పదును పెట్టి ఒక ఆలోచన చేసింది. సింహం దగ్గరకు రాగానే నక్క వినయపూర్వకంగా వంగి,
ఓ అడవి రాజా, ఇటువైపు వెళ్తుండగా కనిపించిన ఈ మృత ఏనుగు శరీరాన్ని ఎవరు తినకుండా కాపలా కాస్తూ మీకోసమే ఎదురు చూస్తున్నాను
అంది. నక్క మాటలకి,
చాలా సంతోషం. కానీ నేను స్వయంగా వేటాడిన జంతువుని తప్ప వేరే జంతువు వేటాడి చంపిన దానిని ఆహారంగా తీసుకోను. కనుక ఈ ఏనుగు మాంసాన్ని నీకే విందుగా వదిలేస్తున్నాను
అని అక్కడి నుండి వెళ్ళిపోయింది సింహం. కొంతసేపటికి అటుగా ఒక చిరుతపులి వచ్చింది. సింహం కొన్ని విషయాలు పాటిస్తుంది కనుక దాని వద్ద వినయం ఒలకబోసి ఎలాగో ఆహారాన్ని కాపాడుకున్నాను. కానీ ఈ చిరుతపులికి బొత్తిగా అటువంటివేమీ ఉండవు. దీని బారి నుండి నా ఆహారాన్ని కాపాడుకోవడం ఎలా అనుకుంది నక్క. దగ్గరికి వచ్చిన చిరుతపులిని చూసి నక్క కొంచెం పొగరుగా,
అయ్యో చిరుతమామ, ఏమిటి ఇలా సరాసరి మృతమొహంలోకి వచ్చావు? ఈ ఏనుగుని ఇప్పుడే సింహం చంపి స్నానం చేసి వచ్చి తిందామని వెళ్ళింది. నన్ను దీనికి కాపలా పెట్టి వెళ్తూ జాగ్రత్త, దీనిని తినడానికి ఒకవేళ చిరుతపులి ఏమైనా వస్తుందేమో గమనించి నాకు చెప్పు. నాకు చిరుత పైన చాలా కోపంగా ఉంది. ఈ అడవిలోని చిరుతలన్నిటినీ సమూలంగా నాశనం చేయాలని ప్రతిజ్ఞ పట్టాను అని హెచ్చరించి వెళ్ళింది
అంది. నక్క మాటలకి భయపడిన చిరుత,
నా ప్రాణాలు కాపాడు. దయచేసి నేను ఇక్కడికి వచ్చిన విషయం మాత్రం ఆ సింహానికి చెప్పకే.
అని ఒకే పరుగులో అడవిలోకి మాయమైంది. చిరుత వెళ్లిన కొంతసేపటికి ఆ ప్రదేశానికి ఒక పెద్ద పులి వచ్చింది. ఈ పులికి పెద్ద కోరల్లాంటి పళ్ళున్నాయి.
దీని చేత ఈ ఏనుగు చర్మాన్ని చీల్పిస్తాను అనుకుని,
ఓ పులిమిత్రమా, చాలా కాలానికి కనిపించావే, అదేమిటి అలా ఉన్నావు? నిన్ను చూస్తే ఎన్నాళ్ళ నుంచో ఆహారం తిననట్లుగా అనిపిస్తున్నావు. రా ఇక్కడికి. ఇదిగో ఈ ఏనుగు శరీరాన్ని విందుగా ఆరకించు. ఒక సింహం దీనిని చంపి నన్ను కాపలాగా పెట్టి వెళ్ళింది. అది వచ్చేలోగా నువ్వు గబగబా అని నీకు కావాల్సినంత తిని వెళ్ళిపో
అంది నక్క.
అమ్మో, అలాగైతే నాకు ఈ ఆహారం వద్దే వద్దు. సింహం నన్ను చూసిందంటే చంపేస్తుంది.
అంది పులి భయంగా.
మరీ పిరికిదానిలా మాట్లాడకు, భయపడకుండా నీకు కావాల్సినంత తిను, నేను చూస్తుంటాను. సింహం అంత దూరంలో కనపడగానే నిన్ను హెచ్చరిస్తానులే, అప్పుడు వెళ్ళిపోదువు గాని, సరేనా?
నక్క జిత్తుల మారి మాటలకి మోసపోయిన పెద్ద పులి ఏనుగు శరీరాన్ని తన గోళ్లతో చీల్చి కొంచెం తిన్నదో లేదో అంతలోనే
అదిగో సింహం వస్తోంది, పారిపో పారిపో
అని అరిచింది నక్క. తింటున్నదల్లా వదిలిపెట్టి కాళ్లకి బుద్ధి చెప్పి అక్కడి నుండి పారిపోయింది పులి. అలా సమయస్ఫూర్తితో అన్ని జంతువులను బోల్తా కొట్టించి తన పని జరిపించుకుని ఆ తరువాత చాలా రోజుల వరకు కూడా ఆ ఏనుగు మాంసాన్ని తిని తన ఆకలి తీర్చుకుంది నక్క. ఈ కథలో నీతి ఏమిటంటే, సమయస్ఫూర్తితో ఎటువంటి సమస్య ఎదురైనా సులభంగా అధిగమించవచ్చు అని.